నిన్న అనగా తేదీ 22/9/2025 రోజు సాయంత్రం 7:30, 8 గంటల మధ్యలో వట్టెపల్లిలోని నైస్ హోటల్ దగ్గర ఒక వ్యక్తి కోసం కొంతమంది గాలిస్తుర్రు. సుపారీ కిల్లింగ్ అంటే అమౌంట్ తీసుకొని అతన్ని మర్డర్ చేయాలనే కాన్సెప్ట్తో సంచరిస్తున్నారన్న క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మాకు రాగా, మేము మా సిబ్బంది అందరం కూడా దానిపైన వర్కౌట్ చేసి ఈ ఎవరైతే చంపాలని తిరుగుతురో వాళ్ళని మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర రెండు కత్తులు, రెండు మోటార్ సైకిళ్ళు, మొబైల్ ఫోన్లు, ఏ వ్యక్తినైతే చంపడానికి తిరుగుతురో ఆ వ్యక్తి ఫోటోగ్రాఫ్స్ కూడా దొరికినాయి. దాన్ని విచారిస్తే ప్రధానంగా ఇమ్రాన్ ఖాన్ అనే వ్యక్తి డైమండ్ హిల్స్ శాస్త్రిపురంలో ఉంటాడు. అతనికి ఇంకో మరో వ్యక్తికి విభేదాలు ఉన్నాయి. బిజినెస్, ఓల్డ్ వెహికల్స్ డీలింగ్ దాంట్లో వీళ్ళు బిజినెస్ ఉంది. ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటే లాస్ట్ 1 ఇయర్ నుండి వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు అవుతున్నాయి. ఒక 11 మంత్స్ బ్యాక్ ఇమ్రాన్ ఖాన్ ఒక రియల్ ఎస్టేట్ ప్లాట్ విషయంలో ఒక 50,000 రూపాయలు ఎవరికో ఇచ్చేది ఉంది అని చెప్పి ఇవ్వనందుకు ఆయన ఇంటికి వెళ్ళి కొంతమంది దాడి చేస్తారు. అప్పుడు మేము అటెంప్ట్ మర్డర్ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపించాం. కానీ ఇమ్రాన్ ఖాన్ మనసులో ఏముందంటే, ఈ వ్యక్తులను ఫలానా వ్యక్తే పంపించిండు, నాకు శత్రువు ఎవరైతారో ఆయన, కాబట్టి ఆయన నన్ను ఏమైనా మర్డర్ చేస్తుండా, ఏమైనా ప్లాన్ చేస్తుండా అని చెప్పి ఆ అనుమానం పెంచుకొని ఈ సుపారీ గ్యాంగ్ వాళ్ళైతే కొంతమంది, మెయిన్గా ఇబ్రహీం అనే వ్యక్తి ఉంటాడు. He belongs to Barkas. Ibrahim. ఈ ఇబ్రహీం గతంలో హైదరాబాద్ సిటీలో ఒక ట్రాఫిక్ వెహికల్ పైన అవుట్సోర్సింగ్ డ్రైవర్గా పనిచేసిండు. నాకు చాలా మంది పోలీస్ ఆఫీసర్లు తెలుసు అని చెప్పి ఈయన ఫేక్ సమాచారం ఇతనికి ఇమ్రాన్ ఖాన్ చెప్పి ఈ గ్యాంగ్ తీసుకొస్తా అని చెప్పి తీసుకుపోయి బర్కాస్లోనే ఒక గ్రేవ్ యార్డ్ దగ్గర మొన్న సండే రోజు 21st రోజు ఈవినింగ్ 4:30 అప్పుడు వీళ్ళందరూ కలిసి ఒక ప్రిపరేటరీ మీటింగ్, కాన్స్పిరసీ మీటింగ్ పెట్టుకుంటారు. ఆ మీటింగ్లో ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయాలా, ఆ వ్యక్తిని ఎలా చంపాలని చెప్పి ప్లాన్ చేసుకుంటారు. దాంట్లో భాగంగా చంపినందుకు ఇమ్రాన్ ఖాన్ ఎక్కడ కూడా నేను డైరెక్ట్ సీన్లో ఉండను, మీరే చంపాలా, నేను మీకు డబ్బులు ఇస్తా అని చెప్పి ఒప్పుకుంటాడు. దానికి 9 ల్యాక్స్ రూపీస్ ఆఫర్ చేస్తాడు. 60,000 అమౌంట్ స్పాట్ పేమెంట్ చేస్తాడు. వాళ్ళకి కావాల్సిన నైఫ్స్, మోటార్ సైకిల్స్, ఫోటోగ్రాఫ్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాడు. దాంట్లో భాగంగా నిన్న ఈవినింగ్ వీళ్ళు ఈ ఫలానా వ్యక్తి, టార్గెట్ ఉన్న వ్యక్తి ఆ హోటల్ దగ్గర సంచరిస్తుండన్న సమాచారంతో చంపడానికి రావడానికి ముందే మాకు సమాచారం వచ్చింది. మేము అక్కడ మాటు వేసి వీళ్ళందరినీ పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేసి జైలుకు పంపించాం. మోటార్ సైకిల్ వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకో.
ఏమైనా అమౌంట్ రికవరీ?
ఇద్దరు వ్యక్తుల దగ్గర ఒక 10,000 రూపీస్ రికవరీ.
ఎంతమంది అరెస్ట్?
దీంట్లో సెవెన్ మెంబర్స్ ఉన్నారు ఈ కుట్రలో. అరెస్ట్ అయింది ముగ్గురు, మిగతా నలుగురు పరారు.